హాయ్ హలో, నేను మీ సురేష్ కాటూరి. NewsWallTelugu ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా పిఠాపురం మల్లం అనే గ్రామంలో దళితుల యొక్క గ్రామ బహిష్కరణ జరిగింది. సో ఈ గ్రామ బహిష్కరణకి కారణాలు ఏంటి, ఆ ఇన్సిడెంట్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. పిఠాపురం ప్రస్తుత ఎమ్మెల్యేగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అయితే మల్లం అనే గ్రామంలో దళిత వాడకు చెందిన ఒక వ్యక్తి కరెంట్ పని చేస్తూ ఉన్నాడు. అయితే ఇతన్ని అదే గ్రామంకి చెందిన కాపులకు సంబంధించిన ఒక కుటుంబం కరెంటు పని చేయడానికి పిలిచారు. సో ఆ కరెంటు పని చేస్తూ ఈ దళిత అబ్బాయి చనిపోవడం జరిగింది. అయితే ఈ దళిత అబ్బాయి చనిపోవడం వలన ఈ దళిత వాడలో ఉన్న ఈ వీళ్ళందరూ కూడా ఈ అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి ధర్నా చేయడం స్టార్ట్ చేశారు. సో ఈ అబ్బాయి చనిపోవడానికి మాకు కాంపన్సేషన్ కావాలని. అయితే పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళిద్దరి మధ్య, ఈ దళితులకి కాపులకి మధ్య సఖ్యత కుదిరించడానికి ప్రయత్నం చేశారు. వీళ్ళు 10 లక్షలు డిమాండ్ చేశారు దళితులు ఆ అబ్బాయి చనిపోయినందుకు. ఈ కాపుల తరపున వాళ్ళు 2.7 లక్షలకి అగ్రిమెంట్ అనేది జరిగింది. అయితే అగ్రిమెంట్ జరిగిన నెక్స్ట్ డేనే ఈ దళిత వాడలో ఉన్న ఈ దళితులు కూరగాయలు కొనటానికి లేదా పాలు కొనటానికి, చికెన్ కొనటానికి వెళ్ళినప్పుడు వీళ్ళు మేము అమ్మము మీకు అని చెప్పేసి సోషల్ బైకాట్ చేశారు. సో ఇది ఎట్లా అని చెప్పేసి వీళ్ళు మళ్ళీ ఈ పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళిద్దరి మధ్య సర్ది చెప్పారు. ఇది ఇప్పటిది కాదు, ఒక చుండూరు లాగా అలాగే ఒక కారంచేడు లాగా ఒక పెద్ద హిస్టరీ ఉంది. అది ఏంటయ్యా అంటే 2022లో ఏప్రిల్ 14వ తారీఖున యాక్చువల్గా దళితులు అంబేద్కర్ జయంతి జరుపుకుంటారు. సో ఈ అంబేద్కర్ జయంతి అనే యొక్క పోస్టర్ని ఇన్స్టాగ్రామ్లో ఈ దళిత అబ్బాయి పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ కింద తరుణ్ అనే ఈ కాపుకు సంబంధించిన వ్యక్తి ఏం చేశాడంటే అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ కామెంట్స్ పెట్టాడు. సో ఈ దళితులు ఏం చేశారు, ఆ ఊర్లో ఉన్న పెద్దల దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి మీ అబ్బాయి ఇట్లా అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేశాడని చెప్పేసి ఆ పంచాయతీ కాంటాక్ట్ అయ్యారు. సో అక్కడ ఉన్న పెద్దలు వీళ్ళిద్దరి మధ్య, దళితులకి కాపులకి మధ్య సఖ్యత కుదిరించి సో ఆ యొక్క అంబేద్కర్ విగ్రహానికి ఇద్దరు కలిసి వెళ్ళి పాలాభిషేకం చేయాలని చెప్పారు. సో వాళ్ళిద్దరు కూడా పాలాభిషేకం చేశారు. దాని తర్వాత 14 రోజులకి వీళ్ళు కాపులు ఏదైతే ఉత్సవం ఒక తిరునాళ్ళలాగా ఒక ఉత్సవం జరుపుకున్నారు. దాన్నే ఓను మల్లమ్మ ప్రోగ్రాం అంటారు, తిరునాళ్ళు అంటారు. సో ఈ ఓను మల్లం ప్రోగ్రాంకి ఈ దళిత వాడ నుంచి దళిత యూత్ కూడా వెళ్ళారు ఆ తిరునాళ్ళకి. అక్కడ ఈ కాపులో ఉన్న యూత్కి దళిత యూత్కి మధ్య ఘర్షణ జరిగింది. సో మీరు మా కాపులు ఏమన్నారంటే, మీరు మా యొక్క ప్రోగ్రామ్కి ఎందుకు వస్తారు అని అడిగారు. సో దళితులు వీళ్ళిద్దరి మధ్య గొడవ జరగడంతో సంఘర్షణ జరిగింది. దళితులు ఈ కాపు యూత్ దళితులను కొట్టడం జరిగింది. సో ఇక్కడ ఏం జరిగింది అంటే ఈగో క్లాషెస్ జరిగాయి. ఈ దళితులు మేము అప్పర్ క్యాస్ట్గా ఉన్న మమ్మల్ని కొడతారా అని చెప్పేసి తెల్లారిన తర్వాత ఎప్పుడిది 2022 వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్న టైంలో 2022 ఏప్రిల్ 14న అంబేద్కర్ విగ్రహానికి ఇద్దరు కలిసి పాలాభిషేకం చేసిన తర్వాత 18వ తారీఖున ఈ తిరునాళ్ళ జరిగింది. దాని తర్వాత కొన్ని రోజులకి వీళ్ళిద్దరి మధ్య క్లాషెస్ జరిగాయి. క్లాషెస్ జరిగిన తర్వాత ఒకరోజు వీళ్ళు కాపులందరూ కలిసి ఆ యొక్క దళితవాడ మీద పడి అందరినీ కొట్టి, ఉమెన్స్ని జాకెట్లు చింపి, ఆ యొక్క దళిత ఉమెన్స్ని బయటికి లాక్కొచ్చి ఇవన్నీ చేస్తూ ఉన్న టైంలో దళిత వర్గానికి చెందిన ఒక వ్యక్తి ఎందుకు ఇట్లా ఉమెన్స్ని అందరినీ జాకెట్లు చింపి ఇట్లా చికచికా చేస్తున్నారని చెప్పేసి అడిగితే తన యొక్క టెస్టికల్స్ని కోసేశారు. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. సో ఇట్లా ఫైల్ కోసేయటం వలన వీళ్ళిద్దరి మధ్య క్లాషెస్ వచ్చాయి. అప్పుడు కేసు ఫైల్ అయింది. సో ఇది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది అక్కడ దళితులకి కాపులకి మధ్య. సో మరి ఇది ఎంతవరకు వెళ్తుంది, దీన్ని ఎలా పరిష్కరిస్తారు, దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఎలా మాట్లాడతారు ఏంటి అనే విషయాలను కూడా చూడాలి. ఈ దళిత బహిష్కరణ అనేది ఒక తీవ్రమైన చర్య. ఎందుకంటే according to constitution we have fundamental rights and directive principles of state policies. So equal protection and equal rights. So కాబట్టి దళిత బహిష్కరణ అనేది మనం అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. సో దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారనేది చూడాలి.